Hello viewers, welcome to Havish Media. Vinesh Phogat సంచలన నిర్ణయం, రెజ్లింగ్కు గుడ్ బై, ఎమోషనల్ ట్వీట్. భారత star wrestler Vinesh Phogat shocking నిర్ణయం తీసుకున్నారు. ఎక్స్ వేదికగా రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించారు. ప్యారిస్ ఒలింపిక్స్లో ఫైనల్కు చేరిన Vinesh Phogat అనూహ్య రీతిలో అదనపు బరువుతో అనర్హతకు గురైంది. ఈ పరిణామాల తర్వాత ఫోగట్ రెజ్లింగ్కు గుడ్ బై చెప్పారు. ఆమె నిర్ణయం సంచలనంగా మారింది. అయితే ఫోగట్పై అనర్హతను కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ ఫర్ స్పోర్ట్స్లో సవాల్ చేసినట్లు తెలుస్తోంది. భారత రెజ్లర్ Vinesh Phogat సంచలన నిర్ణయం తీసుకున్నారు. రెజ్లింగ్కు గుడ్ బై చెప్పేశారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా తన నిర్ణయాన్ని ప్రకటించారు. నాపై రెజ్లింగ్ గెలిచింది, నేను ఓడిపోయాను, నా ధైర్యం ఓడింది, నాకింకా బలం లేదు, good bye wrestling two thousand one to two thousand twenty four అంటూ ట్వీట్ చేశారు. ఫోగట్ తన ఒలింపిక్ పతకం కలను నిజం చేసుకునే ప్రయత్నంలో చివరి అడుగులో బ్రేక్ పడింది. వంద గ్రాముల బరువు కారణంగా ఆమె కల చెదిరిపోయింది, గుండె పగిలింది. ప్రతి భారతీయుడు ఫోగట్ పతకంపై ఆశలు పెట్టుకోగా ఊహించని పరిణామంతో పరిస్థితి మొత్తం మారిపోయింది. మరోవైపు ఫోగట్ తనను అనర్హురాలిగా ప్రకటించడాన్ని సవాల్ చేస్తూ కోర్ట్ ఫర్ ఆర్బిట్రేషన్ ఫర్ స్పోర్ట్స్ను ఆశ్రయించిన సంగతి తెలిసిందే. తను సిల్వర్ మెడల్కు అనర్హురాలని ఫిర్యాదులో పేర్కొన్నట్లు తెలుస్తోంది. దీనిపై ఆ ఆర్బిట్రేషన్ తీర్పు వెల్లడించాల్సి ఉండగా ఇంతలోనే వినేష్ ఈ నిర్ణయం తీసుకున్నారు. Vinesh Phogat రెజ్లింగ్ యాభై కేజీల విభాగంలో ఫైనల్కు చేరింది. అయితే ఫైనల్ బౌట్కు కొన్ని గంటల ముందు బరువు చూసుకోగా తన బరువు యాభై కేజీల కన్నా వంద గ్రాముల ఎక్కువగా ఉండడంతో వినేష్ కళ చెదిరింది. ఎక్కువ బరువు ఉండడంతో ఆమెను అనర్హురాలుగా ప్రకటించారు. ఫోగట్ ఆ వంద గ్రాములు తగ్గించుకోవడానికి మరికొంత సమయం ఇవ్వాలని అధికారులను ఎంత బతిమాలినా ఫలితం లేకపోయింది. వినేష్పై అనర్హత వేటు తీవ్రమైన దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు ఐఓఏ అధ్యక్షురాలు పీటీ ఉషా. ఐఓఏ తరపున ఫోగట్కు పూర్తి మద్దతు తెలపాలని, అలాగే భారత ప్రభుత్వం మొత్తం దేశం ఆమెకు అండగా ఉంది అన్నారు. ఆమెకు వైద్య, మానసిక పరంగా అన్ని రకాల సాయాన్ని అందిస్తామన్నారు. వినేష్ను అనర్హురాలిగా ప్రకటిస్తూ తీసుకున్న నిర్ణయంపై పునరాలోచించాలని యునైటెడ్ ప్రపంచ రెజ్లింగ్కు భారత రెజ్లింగ్ సమాఖ్య అపీల్ చేసిందని తెలియజేశారు. భారత్ తరపున నిరసన వినిపిస్తామని, పోటీలకు అర్హత సాధించే దిశగా వినేష్ వైద్య బృందం పడ్డ శ్రమ తనకు తెలుసన్నారు. వినేష్ ఇప్పటికే రెండుసార్లు ఒలింపిక్స్లో పాల్గొన్నారు. టోక్యో ఒలింపిక్స్లో ఓడగా, కానీ రెండు వేల పదహారులో దురదృష్టం వెంటాడింది.
క్వార్టర్ ఫైనల్స్లో మోకాలు మెలికిపడి లేచి నిలబడలేని స్థితి వచ్చింది. వినేష్కు తీవ్ర గాయంతో పెద్ద కట్టుతో వీల్ చైర్లో ఆమె భారత్కు చేరుకున్న సన్నివేశం అందరినీ కలిచివేసింది. ప్యారిస్ ఒలింపిక్స్లో ఉత్తమ ప్రదర్శనతో కఠిన ప్రత్యర్థులను ఓడించి ఫైనల్కు చేరి పతకం ఖాయం చేసుకోగా ఆమెకు అనూహ్యంగా వంద గ్రాముల అధిక బరువు అడ్డంకిగా మారింది. ఆమె కళ చెదిరింది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన హవీష్ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.